ఆ అవతారం గొప్పతనం ఏమిటి అంటే మానవ రూపం, మానవ గుణాలు. అటువంటిది ఆ రామావతారంలో ఎక్కడ తన్ని ప్రకటించలేదు. ఎవరైనా వశిష్ఠాది మహర్షులు అన్నా కూడా నువ్వు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు విష్ణువు అన్నా కూడా ఆత్మానం మానుషం మన్యే అని చెప్పి సమాధానం పెట్టేశాడు. నన్ను నేను మానవుడిగానే అనుకుంటున్నాను అన్నాడే తప్ప అవునయ్యా అని చెప్పి కాస్త అటు ఇటుగా అన్నట్టుగా అంగీకరించినట్టుగా ఎక్కడా లేదు. చాలా జాగ్రత్తగా ఉంటుంది రాముడి యొక్క ప్రవర్తన, ఎవరికి అందడాయన. కానీ అగ్ని పరీక్ష సమయంలో అగ్నిలోకి ప్రవేశించేటప్పుడు సీతాదేవి దేవతలే స్వయంగా రాముడితో పలికారు. ఈ లోపల రాముడిని మందోదరితో సహా విష్ణువుగా దర్శించారు. మందోదరి సాక్షాత్తుగా సనాతనుడైనటువంటి పరమాత్మయే ఈ రాముడు అని ఆవిడ రావణుడు నేలపడిపోయిన తరువాత అంగీకరించింది, ఆయన యొక్క గొప్పతనాన్ని చూసి, ధర్మబద్ధతను చూసి. అలాగే తార వాలి పడిపోయిన తరువాత సనాతనుడైనటువంటి నారాయణుడే ఈయనని అంగీకరించింది. ఇంకా వశిష్ఠుడు విశ్వామిత్రాది మహర్షులకి చెప్పేదే ఉంది, వాళ్ళు అసలు త్రికాల వేదులు కాబట్టి వాళ్ళు అంగీకరించారు. కానీ అగ్ని పరీక్షా సమయంలో దేవతలు స్వయంగా అందరూ వింటూ ఉండగా పలికిన మాట, సీతాలక్ష్మీర్భవాన్ విష్ణు దేవ కృష్ణ ప్రజాపతి వధార్థం రావణస్యేహ ప్రవిష్టో మానుషీం తను. సాక్షాత్తుగా లక్ష్మీదేవియే సీతయ్య, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు? భవాన్ విష్ణు, నువ్వు విష్ణువువి. సమస్త వేదములు పలికినటువంటి పరమాత్మ యొక్క పేర్లలో కృష్ణ అనేది ఒకటి. కృష్ణుడు అంటే ద్వాపరయుగంలో వసుదేవునికి దేవకీదేవికి పుట్టినటువంటి ఆయన మాత్రమే కృష్ణుడు కాదు, అంతకుముందే కృష్ణ శబ్దం ఉంది వేదాలలో. కాబట్టి కృష్ణ అంటే కర్షతి జీవాన్ కృష్ణ. కర్షతి అంటే ఆకర్షించటం, జీవులందరినీ తన వైపు లాక్కునేవాడు. అది కృష్ణ శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి. కృష్ణ అంటే పరమాత్మ అని అర్థం. కాబట్టి ఇక్కడ కృష్ణ ప్రజాపతి దేవ, సమస్త లోకాలను సృష్టించేవాడు, పోషించేవాడు, తనలో లయింపజేసుకునేవాడు ఎవరైతే ఉన్నాడో పరమాత్మ, అటువంటి పరమాత్మయే నువ్వయ్యా. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? ఆవిడ లక్ష్మీదేవి స్వయంగా. వధార్థం రావణస్యేహ, రావణుని వధ కోసం మానుషీం తనుం ప్రవిష్ట, మానవ రూపాన్ని ధరించారు మీరు అని దేవతలు చెప్పాలా ఆయనకి? నిజంగా అయితే చెప్పారు, ప్రయత్నాలు చేశారు. మరి అందరూ చెబుతున్నారు సీతాదేవిని పరిగ్రహించమని అందరూ చెబుతున్నారు, వింటల్లా ఆయన. ఇంకప్పుడు చివరిగా దేవతలు పలికారు, స్వీకరించు ఆవిడ్ని. సరే, ఆయన ఏం చేశాడో అదంతా మీకు తెలుసు. మనం రామాయణంలోకి వెళితే ఇప్పుడు తేలం.
ఇక్కడ ఆశ్చర్యం ఏమిటి అంటే సాక్షాత్తుగా mahalakshmi యే సీతగా జన్మించింది ఈ భూలోకంలోకి అని రామాయణంలో అక్కడక్కడా మనకి కొంతమంది ద్వారా పలికించిన విచిత్రం ఏమిటంటే వాళ్ళ ప్రవర్తనలో మాత్రం మానుషత్వమే కనిపిస్తుంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఈ రెండే అక్కడ జరగవలసినవి ఈ అవతారాలు.